ఈనాడు పేపర్లో ఆయన బాధ అంతా ఏంటంటే రాహుల్ ప్రియాంక మధ్యలో రేవంత్ రెడ్డి, ఇదే వాని బాధ. రేవంత్ రెడ్డికి ప్రిఫరెన్స్ ఇచ్చిరంటే రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ ఈ వార్త ఏంది, హైకమాండ్ దేక్తలేదు, హైకమాండ్ దేక్తలేదు అని వార్తలు వేసినాం. కానీ రోజు రోజుకు రాహుల్ గాంధీ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు రేవంత్ రెడ్డికి. ఏం చేయాలి, ఉరి పెట్టుకొని సావాలన్నా లేకుంటే అది అబద్ధం అని చెప్పాలి. లేకపోతే ఈ ఫోటోలు మొత్తం ఇది రేవంత్ రెడ్డి ఫోటోనే కాదని ఆయన మాత్రమే. అపశకునం పక్షి గురించి మీకు చెప్పాలను ముందు signaltv shivareddy అనేటువంటి వ్యక్తి చేసేటువంటి వీడియోలో తమ్మునేళ్ళైనా లేదంటే ఆయన చేసే వార్త అది పచ్చి అబద్ధమై ఉంటది, లేదంటే బురద విషయం, లేదంటే ఒక గబ్బు లేపే విషయం. ఇంత పచ్చి బజారు అబద్ధాలు బద్మాషు మాట్లాడేటువంటి వ్యక్తి నేను చూడలే. ఈ తమ్మునేళ్ళు ఏమేమి ఉంటాయంటే నీ వీడియోలో ఒక్కటి ఒకటి అర్థం ఉండదు.
అని అందరూ అంటున్నారు కాబట్టి రాయించుకునే ప్రయత్నం. రాహుల్ ప్రియాంక మధ్యలో రేవంత్, బీఆర్ లో అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన కాంగ్రెస్ అగ్రనేతలు, అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన అగ్రనేతలు.
ఇదే వీనికి సావు అయిపోయింది. అక్కడ ప్రాధాన్యతను చూసినాక ఈ శివారెడ్డి గారు నైట్ తిన్నాడో తినలేదు వీడు. ఎందుకంటే వీడు మందిని ఓర్వలాలన్నాడు. మేము ఇట్లా పెట్టలే, నా చూడండి మా తమ్మునేలు ఒకసారి చూడండి అంటున్నా. తమ్మునేలు బద్మాష్ తమ్మునేలు పెడితే ఎట్లన్నా మనకు వ్యూస్ వస్తాయి అనేటువంటి కాన్సెప్ట్ తో పోతా ఉన్నారు. ఇలాంటి ఖతర్నాక్ గానీ బీఆర్ఎస్ లో పెట్టుకున్నారు. ఫస్ట్ తమ్మునేలు అంటే రేవంత్ వర్సెస్ రాహుల్ గాంధీ తమ్మునేలు. ఎవడైనా మనిషి అయితే అన్నం తింటే ఇట్లా పెడతారా ఎవడైనా? రేవంత్ వర్సెస్ రాహుల్ గాంధీ ఉంటుందా అసలు?
పేపర్లలో అంత గట్టిగా వార్తలు రాయించుకోవాల్సిన అవసరం ఉండదు. గ్యాప్ లేకపోతే పేపర్లలో సపరేట్ గా వార్తలు రాయించుకునే అవసరం.
సన్నాసి ఎవడు రాపించుకుంటాడు? మీరు రాపించుకుంటారు. రాపించుకోవడం ఏంది? అన్ని పేపర్లు రాసినాయి. సిగ్గుండాలిగా మాట్లాడడానికి నీకు.
ఆడ అంత టైం ఉందా? అంత బిజీ ఉన్నారంటే మామూలు బిజీ లేరు. మొన్న డీకే శివకుమార్ పోయిండు, ఆయన కూడా సేమ్ ఇట్లే ఇదే వ్యాన్ లా మధ్యలో నిలబడి అక్కడ ఇక్కడ చూస్తున్నాడు సేమ్.
అక్కడిక్కడ చూసినట్టు విన్ని అసలు చెప్తున్న కొట్టాలి విన్ని. ఎవడా నువ్వు కోనికిసే గుట్ట ఎంటికే కాడవు నువ్వు. నీ వార్తలే ఒక ఎంటికే వార్తనేది. పోనీ ఈ బీఆర్ఎస్ వాళ్ళకు ఈ వార్తలతో ఏమైనా ఒరుగుతుందా? శునకానందం శివనానందమే తప్ప వచ్చేది ఏముంది ఈ గోశిల వార్తలతో? వాడెవడో ప్రశాంత్ కిషోర్ ఒక సోంబరి వెధవ. ఆ వెధవ రేవంత్ రెడ్డి గురించి ఏందో మాట్లాడితే నీలాంటి సోంబరి వెధవ వాడు ఎంత లుచ్చినా అంతకన్నా ఎక్కువ లుచ్చావు నువ్వు. ప్రశాంత్ కిషోర్ ఒక సోంబరి వెధవ, వాచ్మెన్ కన్నా అధ్వానం అయిపోయింది అని బతుకు. తెలుసా నీకు ఆ విషయం?
ఓట్ చోరి గద్ది చోడేని దానికి వచ్చిన.
నీకు అది కూడా రాదురా వెధవా. నీకు ఒక ఇంగ్లీష్ ముక్క రాదు, నా హిందీ ముక్క రాదు, నీకు విషయం కాకుండా తప్ప ఇంకోటి ఏంది రాదు. ఒక మనిషి నీ విధంగా మాట్లాడదు. కానీ నాకు నిజంగా అతలోని మాకు ఒక కుళ్ళు చూసినాకనే మాట్లాడు, నేను సాధ్యమైనంత వరకు మాట్లాడ. వీనంత పనికి మాలినాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు లేడు. ఓట్ చోర్ గద్ది చోర్ ఈ మాట అననికి రాని వెధవ. ఈయన ఏందో జాతకాలు చెప్తున్నాడు. ఈయన నువ్వు పెట్టినావు కదా నీ తమ్మునేళ్ళ ఒక్కటి కరెక్ట్ అయిందా? ఇన్ని రోజుల నుంచి చెప్తున్నావు కదా, నువ్వు చెప్పింది ఒకటేనా అయిందా? అపశకనం పక్షి ఈ తమ్మునేళ్ళు చూడు. రేవంత్ రెడ్డి అంటే కోదండరాంపై బిగ్ స్కెచ్ అంట. రేవంత్ రెడ్డి నేను ముందే చెప్పిన తెలంగాణ రాష్ట్రానికి కాదు భారతదేశంలో కాంగ్రెస్ కు మంచి నెంబర్ 1 నాయకులు రేవంత్ రెడ్డి 5 మందిలో ఉంటే రేవంత్ రెడ్డి కూడా ఉంటాడు. ఈయన తమ్మునేళ్ళు చూడండి ఏంటంటే ఎమ్మెల్యేల రాజీనామా ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో ఈయన పెట్టుకోం. ఇంకోటి హైకమాండ్ ఇదే ఇక ఇది చూపిస్తున్నాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి, ఇట్లే ఉంటాయి ఇవన్నీ. నేను చెప్తా చూడుగా, మొత్తం అవే ఇవి చదువుతున్నా మీకు. ఇవన్నీ ఏమున్నాయో నేను చదువుతున్నా, ఒకసారి చదువుతా, మీరు వినండి అంతే. High command secret meeting shock లో రేవంత్ అయిందా షాక్? అది ప్రభుత్వానికి పాదయాత్ర పరిశాన్ అంట. బుద్ధి ఉండాలి కదా. ఈ వార్తలు చూడు ఎట్లున్నాయి, ఏం మాటలు పడి నీకు ఏమైనా బుర్ర గిట్ల ఖరాబ్ అయిందా నీకు? తలకాయ కరెక్ట్ గా పనిచేస్తుందా? కొంప ముంచిన రేవంత్ ఎంత నష్టమో తెలుసా? ఈయన వార్తలు. దాని తర్వాత తెలంగాణ ఉద్యమంపై రేవంత్ చిల్లర మాటలు అంట. ఇట్లా పోయిరా కేసీఆర్ గారు ఓయూలో మీటింగ్ పెట్టిండా, ఓయూలో అడ్డమైన స్పీచ్ అంట. ప్రొఫెసర్ కాసిం గారు ఏం చెప్పారు చూస్తావా, వింటావా? రేవంత్ రెడ్డి గారు ఓయూలో వచ్చి ఒక విప్లవకారుడి స్పీచ్ ఇచ్చిండు, ఒక గద్దరన్న స్పీచ్, ఒక జార్జి రెడ్డి లాంటి స్పీచ్ ఇచ్చిండు, వాళ్ళని మించిన స్పీచ్ ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్రం కన్నా ముందు ఓయూలో నీలి నీడలు కమ్ముకున్నాయి. రేవంత్ రెడ్డి వచ్చి ఒక ఉత్తేజపరిచిండు. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఏ యూనివర్సిటీలో చేయలేని ప్రసంగం చేసిండు. నమస్తే ఫ్రెండ్స్, నేను ఒక అపశకునం పక్షి గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. సాధారణంగా జర్నలిస్టులు పేదరికం కోసం పనిచేస్తారు, పేదరికం గురించి పనిచేస్తారు, పేదరిక నిర్మూలన కోసం పనిచేస్తారు. లేదంటే కొంతమంది ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది, ఏంది అదే అంటే కొంతమంది కొన్ని పార్టీలకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. క్యాజువల్గా ఎంత సపోర్ట్ చేసినా ఉన్నది మాత్రమే మాట్లాడాలి. ఆ ప్రతిపక్షం మాట్లాడినట్టు మాట్లాడవచ్చు, లేకుంటే ఈ విధంగా అధికార పార్టీకి మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ కేవలం పచ్చి అబద్ధాలనే లేకుంటే కంప్లీట్ అపశకునాలను మాత్రమే మాట్లాడి ఒక్క తమ్మునేలు వాడు పెట్టిన ఒక 1000-2000 వీడియోలో ఒక్కటి కూడా కరెక్ట్ కాదు. అంటే చెప్పిన దాంట్లో అది ఆడు చెప్పిండంటే అది కాదు కదా పక్క. ఒక వ్యక్తి ఇక అది ఎవరో ఇక తినబోతూ దాన్ని ఏమంటారు చూడు, రుచులు ఎందుకు అన్నట్టు. ఇక రుచులు ఎందుకు అని చెప్పే ముందు signaltv shivareddy అనేటువంటి వ్యక్తి చేసేటువంటి వీడియోలో తమ్మునేళ్ళైనా లేదంటే ఆయన చేసే వార్త అది పచ్చి అబద్ధమై ఉంటుంది. మరి ప్రజలు ఎందుకు చూస్తారు? అరే ఇది ఏందో ఉన్నట్టుంది అంటే అసాధ్యాన్ని కూడా తమ్మునేళ్ళు వచ్చిందంటే ఇది ఏంది అనే విషయం, లేదంటే బురద విషయం, లేదంటే ఒక గబ్బు లేపే విషయం. ఇంత పచ్చి బజారు అబద్ధాలు బద్మాషు మాటలు మాట్లాడేటువంటి వ్యక్తి నేను చూడలే. ఏ తమ్మునేళ్ళు ఏమేమి ఉంటాయంటే నీ వీడియోలో ఒక్కటి ఒకటి అర్థం ఉండదు. మరి ఆ తమ్మునేళ్ళు పెట్టినప్పుడు ఆ పని కాలేదనుకో, మంచోడైతే ఏమవుతుంది అంటే వానికి సిగ్గు అనిపిస్తుంది. సిగ్గు అనిపించారే నేను ఈ తమ్మునేళ్ళు పెడితే అది కాకపోయే ప్రజలు ముఖం మీద ఉంచుతారు అని కూడా అనుకోరు ఎవరు. ఏమనుకుంటారంటే అది తమ్ములేని తప్పైనా ఒప్పైనా, ఇప్పుడు ఇది ఇంట్లో పాము ఉంది అంటే లేపి చూస్తారు, సప్పుడు కాకుండా పోతుంటే ఎవరు చూడరు దాన్ని. మనోడు అట్లా అసలు రకం. ఇప్పుడు అందులో పాము ఉందంటే కట్టె పెట్టి చూస్తారు, కట్టె లేపి చూస్తారు. అట్లా తమ్మునేలు బద్మాయిష్ తమ్మునేలు పెడితే ఎట్లనన్నా మనకు వ్యూస్ వస్తాయి అనేటువంటి కాన్సెప్ట్తో పోతా ఉన్నారు. ఇలాంటి ఖతర్నాక్ కానీ బీఆర్ఎస్లో పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు ఫస్ట్ తమ్మునేలు అంటే రేవంత్ వర్సెస్ రాహుల్ గాంధీ తమ్మునేలు.
ఎవడైనా మనిషి అయితే అన్నం తింటే ఇట్లా పెడతారా ఎవడైనా? రేవంత్ వర్సెస్ రాహుల్ గాంధీ ఉంటుందా అసలు? వీడి తమ్మునేలు ఇప్పుడే ఒక గంట ముందే పెట్టినట్టు చూడు ఏం మాట్లాడతాడు.
అంత మంచిగానే ఉంటే పేపర్లలో అంత గట్టిగా వార్తలు రాయించుకోవాల్సిన అవసరం ఉండదు. గ్యాప్ లేకపోతే పేపర్లలో సపరేట్ గా వార్తలు రాయించుకునే అవసరం
సన్నాసి ఎవడు రాపించుకుంటాడు? మీరు రాపించుకుంటారు. రాపించుకోవడం ఏంది? అన్ని పేపర్లు రాసినాయి. సిగ్గుండాలిగా మాట్లాడడానికి నీకు. ఈ విధవనే నిన్న ఏం పెట్టిండు, ఏం తమ్మునేలు పెట్టిండంటే ఆయనకు పోయిండని I can ఏందో ఇది ఏం పెట్టిండా వీడు, ఒక్క నిమిషం చూస్తా. ఎంత బద్మాషి మనోడు అంటే రైతు సమస్యలను పట్టించుకోకుండా మీటింగు ప్రతి ఒక్కరు తప్పక చూడండి అని ఏందో పెట్టిండు. అది కాకుండా ఇప్పుడు పెట్టినటువంటి అప్లోడ్ చేసిన వీడియోలో ఏముందంటే రేవంత్ వర్సెస్ రాహుల్ ఈ ఒక్క వీడియో సాక్ష్యం అంట, పేపర్లలో రాపించుకోరంట. ఏమని చెప్తారు చూడు, యార్కాడు.
లేదు. ఇప్పుడు ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి ఇద్దరు కొట్లాడుకున్న వ్యక్తులు అనుకో, వాళ్ళిద్దరు కలిస్తేనే వార్త. కొట్లాడుకున్నారు విడిపోయారు, లేకపోతే ఇద్దరు పడతలేదు.
ఈ దేశంలో ఒక పనికిరాని విధవ ఎవడైనా ఉన్నాడు, పనికిరాని రాత రాసు అంటే మనోడే. ఎవరన్నా ఏ ముఖ్యమంత్రి క్యాండిడేట్ అన్నా ఒక పార్టీ అధినేతతో కొట్లాడతారా అంటే పోనీ పోనీ ఈ బీఆర్ఎస్ వాళ్ళకు ఈ వార్తలతో ఏమైనా వరుగుతుందా? శునకానందం శివనానందమే తప్ప వచ్చేది ఏముంది ఈ గోశిల వార్తలతోటి? ఓ గాడిదని కొండపోయి పెడితే రోడ్ల పొడి తిరుగుకుంటూ ఒకటి ఆడవాళ్ళు మాట్లాడుతుంటారు. ఇలాంటి చెత్తలను ఎందుకు పెట్టుకుంటారా ఈ బీఆర్ఎస్ వాళ్ళు? నాకు అర్థం కాదు. ఒక పద్ధతి ఒక పాడు ఉండాలి కదా. ఇవి చెప్తారు చూడు, ఏం మాట్లాడతారు చూడు.
వాళ్ళిద్దరు కలిసింది పెద్ద వార్త ఏంటంటే వాళ్ళ గొడవ అయినట్టు లెక్క. ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ కలవడం ఇంపార్టెంట్ కాదు. పేపర్లో రాయించుకున్న వార్తలు లేకపోతే అక్కడ జరిగిన తతంగము. కాలేజ్ అక్కడ కాంగ్రెస్ కు బీహార్ లో పెద్ద కంపరమైంది రేవంత్ రెడ్డి పోవడం. అది ప్లస్ మైనస్ అంటే అక్కడ పెద్ద కాంగ్రెస్ కు బీహార్ లో ఈ
ఎవడైనా కాంగ్రెస్కు సంబంధించిన తెలంగాణ ముఖ్యమంత్రి అయితే కంపనం ఎందుకు అవుతుంది? సన్నాసి, సిగ్గుండాలిగా నీకు మాట్లాడడానికే. వాడెవడో ప్రశాంత్ కిషోరు ఒక సోంబరి విధవ. వాడు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో స్ట్రాటజిస్ట్గా పనిచేసి పచ్చి కేసీఆర్ కూడా స్ట్రాటజిస్ట్ వాడే కదా, నరేంద్ర మోడీకి స్ట్రాటజిస్ట్ అన్నాడు, జగన్మోహన్ రెడ్డికి స్ట్రాటజిస్టు పనిచేసి కత్తితోను ఒడుచుకు కోడి కత్తులు ఆ కారి పనికిరాని చెత్త వ్యవహారం ఇచ్చినటువంటి విధవ పార్టీ పెట్టి బీహార్లో ఎవడు దేకక రాహుల్ గాంధీ దానికి పోతే వీని ముఖం మీద ఉంచారు ప్రజలు ప్రశాంత్ కిషోర్ గారితో. ఆడొక లుచ్చ. ఆ విధవ రేవంత్ రెడ్డి గురించి ఏందో మాట్లాడితే నీలాంటి సోంబరి విధవ వాడు ఎంత లుచ్చనో అంతకన్నా ఎక్కువ లుచ్చవు నువ్వు. వీని పార్టీ కార్యకర్త బీఆర్ కార్యకర్త అంతకన్నా ఎక్కువ టార్గెట్ చేయాలి ఈ విధవను. ప్రశాంత్ కిషోర్ ఒక సోంబరి విధవ, వాడిగల్లా వాచ్మెన్ కన్నా అధ్వానం అయిపోయింది అని బతుకు. తెలుసా నీకు ఆ విషయం? ఎక్కడ దేకక వాడిని స్ట్రాటజిస్ట్గా కూడా ఎవడు పెట్టుకుంటలేడు. బీహార్లో పోయి పార్టీ పెట్టి పీక్ కట్టలు కడతా అని చెప్పి ఏం చేయలేక ఇక దివాలా తీసి రేవంత్ రెడ్డి మీద వారేసుకుంటున్నాడు.
రేవంత్ రెడ్డి ఇవాళ బీఆర్కి వచ్చి రాష్ట్ర ప్రజలను మోసం చేసిన దొంగల గురించి మాట్లాడినాం. తప్పు చేస్తే తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడతాం. అది మాట్లాడినా కడుపు మాటతో వాని ముఖం మీద ఉంచిండని వాడిని దగ్గరికి రావద్దని రేవంత్ రెడ్డి చెప్పి ప్రశాంత్ కిషోర్ గారిని కాంగ్రెస్లోకి రాకుండా రేవంత్ రెడ్డి చేసిండు. ఆడొక విధవ సునీల్ కనుగోలు పెట్టుకున్నాడు అన్నటువంటి కడుపు మంటతోటి ఈ విధవ మాట్లాడుతున్నాడు. నువ్వు ఆ సంఖ పట్టుకొని నాకుతున్నావు. Shivareddy గాడు యూజ్లెస్ ఫెలో. ఏంది ఈయన చూడండి ఏంది మాట్లాడుతుంది విను.
నడుస్తుంది కదా ఆయన యాత్ర చేస్తున్నారు కదా, ఓట్ చోరీ గద్ది చోడి అని.
రోజు ఇదే కుక్క అరుపులు వినివి.
దానికి వచ్చిన
నీకు అది కూడా రాదురా వెధవా. నీకు ఒక ఇంగ్లీష్ ముక్క రాదు, నా హిందీ ముక్క రాదు, నీకు విషయం కాకుండా తప్ప ఇంకోటి ఏంది రాదు. ఒక మనిషిని ఈ విధంగా మాట్లాడొద్దు. కానీ నాకు నిజంగా అతలోని మాకు ఒక కుళ్ళు చూసినాకనే మాట్లాడు, నేను సాధ్యమైనంత వరకు మాట్లాడా. వీనంత పనికి మాలినాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు లేడు. ఓట్ చోర్ గద్ది చోడ్ ఈ మాట అననికి రాని విధవ ఈయన ఏందో జాతకాలు చెప్తున్నాడు. ఈయన నీకు తెలుసు, నువ్వు పెట్టినావు కదా నీ తమ్మునేళ్ళ ఒక్కటి కరెక్ట్ అయిందా? ఇన్ని రోజుల నుంచి చెప్తున్నావు కదా, అపశకునం పక్షి కూస్తున్నావు కదా, కుక్కలేక మురుగుతున్నావు కదా. నీ యొక్క తమ్మునేళ్ళు నువ్వు చెప్పింది నువ్వు ఒలుడే తప్ప నువ్వు చెప్పింది ఒకటేనా అయిందా? ఒక 1000 ఒక 500 100 చదువుతా నీ తమ్మునేళ్ళు ముఖం మీద ఉంచుతారు నిన్ను ప్రజలు.
ఎంత పాజిటివ్ వైబ్రేషన్ కూడా పోతాడు కనిపించింది అక్కడి నుంచి వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్ చూస్తే.
చెప్ప ఏందో నీ అన్ని జాతకం చెప్తా కనపడు.
అన్ని విషయాలు మాట్లాడదాం, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేయి, షేర్ ఒక గిఫ్ట్ ఇస్తా.
నేను మీకు ఒక పేపర్ కటింగ్ చూపిస్తున్నా.
వీని కడుపు మంట ఏందో మామూలు కాదు వీంది.
రాహుల్, ప్రియాంక, మధ్యలో రేవంత్, ఈ ఎలివేషనే ఇవే చెడగొట్టుకునేది.
ఇగో ఈ విధవ ఈయన బాధ ఏంటంటే నిన్న వీడు ఏందో వేసిండా, నిన్ననా ఎప్పుడు వేసిండు?
ఏం లేని దగ్గర
ప్రభుత్వానికి పాదయాత్ర పరిశాన్ ఒకటి, తర్వాత కోదండరాంపై బిగ్ స్కెచ్. వీని తమ్మునేళ్ళు చూడు, రేవంత్ రెడ్డి అంటే కోదండరాంపై బిగ్ స్కెచ్ అంట. నిన్న ఏందో వేసిండు వీడు, ఎక్కడ తీసేసిండో ఏమో మరి. అది వీడు ఏం వేసిండంటే అంటే రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి పడతలేదు పడతలేదు దేక్తలేదు అనేది ఒకటి. వీనికి ఏం రోగం వచ్చిందో కూడా అర్థమవుతలేదు నాకు. వీనికి ఏం రోగం వచ్చింది కూడా నాకు అర్థమవుతలేదు. కానీ మొత్తం ఇవే తమ్మునేళ్ళు వీనివి. ఇవాళ ఇప్పుడు ఏం చేసి అంటే రేవంత్ వర్సెస్ రాహుల్ ఈ ఒక్క వీడియో సాక్ష్యం అంట. మరి ఏం సాక్ష్యము? ఇవాళ ఈనాడు పేపర్లో, ఆంధ్రజ్యోతి పేపర్లో, అన్ని పేపర్లలో ప్రియాంక నిజంగా కూడా రైట్ సైడ్లో ప్రియాంక గారు ఉన్నారు, లెఫ్ట్ సైడ్ రాహుల్ గాంధీ గారు ఉన్నారు, మధ్యలో రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఉన్నారు. మంత్రులతో సహా అందరూ పోయారు. ఈయన స్టేజ్ ఎక్కించారు. రేవంత్ రెడ్డి నేను ముందే చెప్పిన, తెలంగాణ రాష్ట్రానికి కాదు భారతదేశంలో కాంగ్రెస్కు మంచి నెంబర్ 1 నాయకులు రేవంత్ రెడ్డి. 5 మందిలో ఉంటే రేవంత్ రెడ్డి కూడా ఉంటాడు. కాబట్టి ఆయన చూపిస్తారు, ప్రజలకు చూపిస్తారు. వాళ్ళు పెడితే వీడేంది అపశకునం పక్షి, మంచిని కూడా చెడు అని చెప్పి ప్రజలకు పరిచయం చేస్తున్నాడు. ఇప్పుడు వీడు రాగానే బీఆర్ఎస్ మీడియా మొత్తం ఏం చేస్తారంటే టకా టకా వీడు విడుదల చేయగానే మొత్తం వేల లక్షల షేర్లు కొడతారు. వీడిని షేర్లు ఇక కొడుతూనే ఉంటారు ఇక వాళ్ళు.
ఎందుకంటే వీడిని చెప్పేసి పార్టీ అప్పచెప్పింది అన్నట్టు ఈయనకి. పార్టీ ఈయన ఇడిచింది బయటికి. ఇడిస్తే ఈ కాంగ్రెస్లో ఇవన్నీ పట్టించుకోరు. చూడండి ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏం మాట్లాడతాడు.
ఎక్కువ వ్యవహారం ఉంటది అంటారు కదా, నిండుకుండ తొనకదు, కానీ నీళ్లు ఎల్దిగుంటే అది తొణుకుతా ఉంటది, మనిషిని ముందరకు పోనీయదు ఎత్తుకొని పోతే.
నీ మాటలు నీ సోంబేరి వెధవ.
ప్లాస్టిక్ బిందె
నిండుకుండ తొడగ, నిండు కుండ కన్నా ఎక్కువ ఉందిరా గాడిది. బా చి, సారీ సారీ, అపశకున పక్షిని ఇంత ఎక్కువ మాట్లాడడం అంటే అవతల వ్యక్తిని హైలైట్ చేయడమే, అది నాకు ఇంట్రెస్ట్ లేదు ఇలాంటి వ్యక్తికి. నిండుకుండ తొణుకదంటే ఏమిరా, దేనికి మాట్లాడుతున్నావు నువ్వు? నిండుకుండవు కాదు, కింద పొక్కవాడకుండవు నువ్వు. నువ్వు నిండుకుండ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు ఈ సన్నాసి. ఇవాళ వీని బతికేదంటే ప్రియాంక దేక్తలేదు, రాహుల్ దేక్తలేడు, రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేరు, హైకమాండ్ ఒల్రి ఒల్రి ఒల్రి. మన పిచ్చిలేసిన పిచ్చుకు కోరుతా చూడు అట్లే కొడతాడు వీడు. మరి ఆ జనాలు ఎట్లా చూస్తుర్రు? ఆ తప్పుడు తమ్మునేళ్ళు ఏం పాడైనాయి, ఏం రోగం వచ్చింది నాకు అర్థమవుతలేదు. పోనీ వీడు వచ్చినప్పటి నుంచి సంవత్సరం నుంచి ఇదే పాట పాడుతున్నాడు. కానీ వీడు ఎంత కుక్కలేక మరిగితే రాహుల్ ఇప్పుడు ఇంతకు మొదలు రాహుల్ రేవంత్ గారి ప్రియాంక గాంధీ యొక్క బంధం, బంధుత్వం, ఈ యొక్క పార్టీ యొక్క పటిష్టత అంత ఎక్కువ పెరుగుతూ ఉంది. అది వీనికి అర్థమైతలేదు. మాట్లాడు.
ఇత్తడి బిందె, స్టీల్ బిందె, సగం నీళ్ళే ఉంటే మనం ఊపేస్తుంది. నిండు బిందె అస్సలు ఊపదు,
నీ గోషిగా నీదొక మీనింగ్, నీకు ఒక తెలివి నీది. ఇత్తడి మీద నీ మీద కుండ అయితే ఊపదా? ఈ జొల్లు కానీ జొల్లు ఎట్లుంటారు జనాలు నాకు అర్థమైతలేదు.
సాగుగా పోతాం. ఇక్కడ ఈ వార్త రాసిండ్రు అంటేనే వాళ్ళకు చాలా గ్యాప్ ఉంది, అది పోగొట్టుకునే ప్రయత్నమా లేకపోతే ఆ గ్యాప్ ఉంది అని అందరూ అంటున్నారు కాబట్టి రాయించుకునే ప్రయత్నమా?
నేను చెప్తున్నా, ఈ భూమి మీద నీలాంటి సిగ్గు తప్పిన వెధవ తప్ప ఎవడు కూడా ఆ మాట మాట్లాడతలేడు.
రాహుల్ ప్రియాంక
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నీకే తెలియదు. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావో నీకే తెలియదు. అరే నీదేం భాష అసలు, నిన్ను ఎందుకు ఎట్టుకుర్రు? నువ్వు రాసే వార్త ఏంది, నీకు వచ్చే లాభం ఏంది, దీనివల్ల ప్రజలకు సమకూరేది ఏంది? నువ్వు మాట్లాడేది పచ్చి అబద్ధము. ఇప్పుడు వీడు ఏం మాట్లాడతాడంటే కొన్ని రోజులు అయితే వాళ్ళ కుటుంబ ఇప్పుడు కేసీఆర్ కుటుంబం వాళ్ళ కుటుంబ సభ్యులు కారు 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 అంటాడు. అంటే అది నిజమవుతుందారా? ఇదేంది కర్మ, నాకు అర్థం కాదు. ఈయన తమ్మునేళ్ళు చూడండి, ఈయన తమ్మునేళ్ళు చూడండి, రేవంత్ వర్సెస్ రాహుల్ ఈ ఒక్క వీడియో సాక్ష్యం. ఇది మనం వినేది అదే. రెండోది ఇంకా ఏంటంటే ఎమ్మెల్యేల రాజీనామా ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో ఈయన పెట్టుకోం. ఇంకోటి హైకమాండ్ ఇదే ఇక ఇది చూపిస్తున్నాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి, ఇట్లే ఉంటాయి ఇవన్నీ. నేను ఇప్తా చూడుగా మొత్తం అవే ఇవి చదువుతున్నా మీకు. ఇవన్నీ ఏమున్నాయో నేను చదువుతున్నా, ఒకసారి చదువుతా మీరు వినండి అంతే.
ఇప్పుడు ఏముందంటే దాని తర్వాత హైకమాండ్ సీక్రెట్ మీటింగు, షాక్లో రేవంత్. అయిండా షాక్? అయిండా? మరి అన్నం తింటున్నావా ఏమన్నా తింటున్నావా shivareddy నువ్వు? హైకమాండ్ రేవంత్ షాక్ అయిండంట. ఒక ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిండి, అయిపోయింది. ఇంతకన్నా ఎక్కువ ఏముంటుంది సన్నాసి? అందులో షాక్ ఏముంది? రెండోది, ప్రభుత్వానికి పాదయాత్ర పరిశాన్ అంట. పాదయాత్ర పరిశాన్ అంట. నీకు తెలియని సంగతి ఏంటంటే ప్రభుత్వంలో ఎవరు మహేష్ కుమార్ గౌడ్ గారు చేసినా, మీనాక్షి నటరాజన్ గారు చేసినా, రేవంత్ రెడ్డి గారు చేసినా, ఇంకెవరు చేసినా అంత కాంగ్రెస్ పార్టీకే. అది తెలియదు. అయితే నువ్వు అనుకుంటున్నావా హరీష్ రావు ఒకటి, కేటీఆర్ ఒకటి, కేసీఆర్ ఒకటి అని నువ్వు అనుకుంటున్నావా? బుద్ధి ఉండాలి కదా. కోదండరాంపై రేవంత్ రెడ్డి బిగ్ స్కెచ్. ఈ వార్తలు చూడు ఎట్లున్నాయి. కోదండరాంపై ఒక బిగ్ స్కెచ్ అంట. కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చిండు, బీఆర్ఎస్ పోయి అది అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పి ఏదో పెట్టి కోర్టులో పోయి కొట్టేపించింది. దాంట్లో స్కెచ్ ఏముంది సన్నాసి? ఏం మాటలు నీకు ఏమైనా బుర్ర గిట్ల ఖరాబ్ అయిందా? నీకు తలకాయ కరెక్ట్గా పనిచేస్తుందా? ఇంకోటి ఏంటంటే కొంప ముంచిన రేవంత్ ఎంత నష్టమో తెలుసా? ఈయన వార్తలు. ఏం నష్టం? కాళేశ్వరం కూలగొట్టిండా? కాళేశ్వరం ప్రాజెక్టు కడితే కూలిపోయిందా? లేదంటే ఏమైనా పెద్దగా ఏమన్నా లక్షల కోటి ఏమైనా ప్రాజెక్టు కడితే వరదలు వచ్చి కొట్టుకుపోయినాయా? ఇలాంటి ఇప్పుడు మేము కేసీఆర్ గారిని అంటే ఏమన్నారు అంటారు. ఇలాంటి బుద్ధి లేని విధంగా ఏం రాతలు చూడండి. ఏంది కొంప ముంచిన రేవంత్ నష్టం ఎంతో తెలుసా? ఇక చూసుకో. దాని తర్వాత తెలంగాణ ఉద్యమంపై రేవంత్ చిల్లర మాటలు అంట. ఇట్లా పోయిరా కేసీఆర్ గారు ఓయూలో మీటింగ్ పెట్టిండా? రేవంత్ ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఒక విప్లవం తేబోతున్నాడు, గుర్తుపెట్టుకో. నీకు వంకాయలు బెండకాయలు రెండిట్లో పెడితే ఏదో కూడా అర్థం కాదు నీకు. అర్థం తప్పిన సన్నాసి మాటలు మాట్లాడితే మనం మాట్లాడే మాట అది కరెక్ట్ కావాలి, ఉత్తనే కాదు. రేవంత్ ఒక సంచలనం సృష్టించబోతా ఉన్నాడు. దెబ్బకు నీ కళ్ళు బైర్లు కమ్మాలే. ఎడ్యుకేషన్ వ్యవస్థలో వచ్చేటువంటి పరివర్తన చూసిన తర్వాత ఏ మార్పులు వస్తాయనేది నీకు త్వరలో చెప్తా. జ్వరం పట్టాలి నీకు. ఓయూలో అడ్డమైన స్పీచ్ అంట. ప్రొఫెసర్ కాసిం గారు ఏం చెప్పారు చూస్తావా, వింటావా? రేవంత్ రెడ్డి గారు ఓయూలో వచ్చి ఒక విప్లవకారుడి స్పీచ్ ఇచ్చిండు, ఒక గద్దరన్న స్పీచ్, ఒక జార్జి రెడ్డి లాంటి స్పీచ్ ఇచ్చిండు, వాళ్ళని మించిన స్పీచ్ ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్రం కన్నా ముందు ఓయూలో నీలి నీడలు కమ్ముకున్నాయి. రేవంత్ రెడ్డి వచ్చి ఒక ఉత్తేజపరిచిండు. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఏ యూనివర్సిటీలో చేయలేని ప్రసంగం చేసిండు.
1000 కోట్ల రూపాయలు ఇచ్చి నా హైదరాబాద్, నా తెలంగాణ గుండెకాయను ఇలా లక్షల మందిని తీర్చిదిద్దినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ఈ తెలంగాణ కన్న తల్లి, ఆ కన్న తల్లిని కడుపులో పెట్టి చూసుకుంటా అని చెప్పి ఒక అద్భుతమైన స్పీచ్ ఇస్తే వీడు అపశకునం పక్షి అంట. ఏం మాట్లాడు, ఓయూలో అడ్డమైన స్పీచ్ అంట. నీ బతుకు జేడా, నీ ఓయూలో అడ్డమైన స్పీచ్ అంట. వీని చూడు ఇంకోటి, నాలుగు ముక్కలుగా హైదరాబాదు ప్రభుత్వ ప్లాన్ ఏంటి అంట. వీడు మనిషి, వీడు ఎట్లా ప్రజలు ఎట్లా తప్పు పట్టిస్తాం చూడండి. ఇంకోటి, ప్రభుత్వం కుమ్మక్కు, ఇబ్బందుల్లో ప్రభుత్వ ఉద్యోగులు వేసిండు. ఏంది, ఎందుకు ఏం చేసి జీతాలు ఇస్తలేరా నెలకు? మీరేక 30 తారీఖు వరకు ఆ ఓజీల కోసం ఓజీలకు ఇస్తారా ఇప్పుడు? ఇవన్నీ చూడే, ఇవి రాతలు చూపిస్తున్నా మీకు 2 రోజులకెళ్ళి. ఇవన్నీ సర్కార్ ఖేల్ ఖతమట. రా మరి కూర్చో వచ్చి, నువ్వు ఎక్కు వచ్చి బద్దుమాసి బట్టెవాజి రాతలు ఇవన్నీ. నాలుగు చోట్ల ఉప ఎన్నికలు ఎప్పుడంటే, సరే ఇదేందో రాసిండేమో, రేవంత్ను ఇరికించిన కాళేశ్వరం కమిషన్ అంట. నువ్వెవడ్రా బాబు, నీకు బుద్ధి జ్ఞానం ఉందా? నీకు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? ఏంది ఇది? ఎమ్మెల్యేల సీక్రెట్ మీటింగు ప్రభుత్వంలో ఏందో గందరగోళం అంట. ఎమ్మెల్యేల సీక్రెట్ మీటింగ్ ప్రభుత్వంలో అయిందా? వీడు ఇది 6 నెలల నుంచి చేస్తున్నాడు ఇది అవతల వాళ్ళు. కానీ ఇట్లా చేస్తుంటే మరి ఎవడన్నా ఏమైనా అనుకుంటారేమో, నన్ను ముఖం మీద ఉంచరేమో, అన్నీ పచ్చి అబద్ధాలు కదా, బట్టబాజీ మాటలు మాట్లాడదు కానీ సిగ్గు అనిపిస్తలేదా నీకు? దాని తర్వాత రేవంత్ పై మీనాక్షి సర్వే, CM seat ఉంటుందా ఊడుతుందా? అయిపోయా. వేసిండు. ఎవరిని పెట్టాలి చెప్పు మరి నువ్వు? కేసీఆర్ని కూర్చొని పెట్టాలనా, కేటీఆర్ రమ్మని కవితను తీసుకొచ్చి కూర్చొని పెడదాం. ఏం మునగాడవా. రేవంత్ పై షాకింగ్ రిపోర్ట్ వచ్చిందంట. ఏం రిపోర్ట్ వచ్చిందే? ఏమో భూగర్భ హైదరాబాద్ కిందంగా సొరంగం తవ్వి పోతుంటే పట్టుకురా ఎవడన్నా? సొరంగం తవ్వి పోతుంటే పట్టుకున్నారా అంటున్నా. లేకుంటే మీదేకేమైనా పీక తింటుంటే పాము మీద వండుకున్నప్పుడు సిగరెట్ నువ్వు పోయి సిగరెట్ కెమెరాలు పెట్టి తీసినావా? ఓరి బాబో, ఇవి 2 రోజులే నేను చదివేటివి. వీని కథ ఇప్పితే మామూలు ఉండదు. రేవంత్ పై ఇంకోటి, ఇవన్నీ ఈయనవే నాయకుని ఒకసారి చూడండి. నేను చదివేది ఇంట్లోనే ఈ నాయకుని కథనే చదువుతున్నా.
ఇంకా ప్రజలకు ప్రభుత్వం శాఖ అంటే ప్రజలకు ప్రభుత్వం శాఖ అంట. ఇక వాని ఇష్టం వచ్చింది రాస. హైకమాండ్కు షాకు, రేవంత్కు బ్రేక్ అంట. ఓరి బాబు, ఇక నువ్వు ఏది వస్తే ప్రజలు కూడా హైకమాండ్ షాకు రేవంత్ బ్రేక్ అంటే ప్రజలకు తెలియదు కదా, లక్షల మంది కదా. ఓనాడు ఒకడు ఏందో కొత్తదనం ఏందో ఇప్పుడు ఇట్లా చాలా మంది ఇలా దాంట్లో బీఆర్ఎస్ వాళ్ళని ఎవరు దేక్తాడు ఇప్పుడు. అబద్ధాలు చెప్పి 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 సంవత్సరం చూసిరు. వీని పని 6 నెలల కథం వీడు. వీని దేక కూడా దేకరిగా. ఏందంట, హైకమాండ్ షాకు రేవంత్కు బ్రేకు. ఎప్పుడు ఇది 4 రోజుల కింద వేసిండు, మళ్ళీ ఇవాళ అదే వేసిండు. రేవంత్ ప్లాన్కు చెక్ పెట్టిన కేసీఆర్ అట. పెట్టిండు, అవునవును పెట్టిండు పెట్టిండు, నువ్వే చెప్పాలి. ప్రభుత్వ ఆఫీసులో చిల్లర పని అంట. తర్వాత ఎమ్మెల్యేకు షాక్ ఇచ్చిన స్పీకర్ ఎమ్మెల్యేలకు షాక్ ఇచ్చిన స్పీకర్ ఏం జరుగుతుంది అనేది. సరే, ఇది ఒక సాధారణమైన వార్త. ఇక్కడ ఏంది, ఆ ఒక్క ప్రశ్న హైకోర్టులో ఉలిక్కి పడ్డ ప్రభుత్వం. అపనే అమ్మ, ఒక్క ప్రశ్నకే ఉలిక్కి. వాయబ్బో, రైతులపై నోరు పారేసుకున్న తుమ్మల ఏమన్నాడో చెప్పలేదు. సర్పంచ్ ఎన్నికలు వద్దే వద్దంట. ఇక భయంలో రేవంత్ చిచ్చు పెట్టిన మంత్రులంట. భయంలో రేవంత్ గజ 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 వణికిపోతున్నట్టుంది. ఈయనకి ఎట్లా తెలుస్తుంది మరి, మాకు తెలుస్తలేదు. అని అమ్మ, కోర్టులో తేల్చుకుందాం రా, రేవంత్కు షాక్ ఇచ్చిన కేసీఆర్. అంతేనా? కాళేశ్వరంపై డ్రామా తేలిపోయిన ప్రభుత్వం. అయిపోయా, మొత్తం డ్రామా ఆడినట్టు వీళ్ళు, తేలిపోయింది అని భలేగాని పెడుతురా వీళ్ళు. గండంలో CM post స్పందించిన రేవంత్. ఇక CM post గురించే ఉంటాయి అన్ని. వీరి బాధ ఏంది, ఆ CM పోస్టుకు శాతపాటు చేసేటట్టే ఉంది విధవ. చెయ్యి రైట్. తప్పించుకున్న రేవంత్ దొరికిపోయిన బట్టి. ఇక వాని ఇష్టమే ఇష్టము. ఇంకా తర్వాత షాడో CM ఇదే సాక్ష్యం అంట. షాడో CM వాయబ్బో. తర్వాత బాంబులు పెట్టి కూల్చినది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటారు, కూల్చిన అతడే కాళేశ్వరంపై బ్రేకింగ్ ఇంటర్వ్యూ అంట. ఈ అమ్మ గిలాంటి వాళ్ళు తయారైనకి ఏమనుకుంటారు మీరు? ఏమనుకుంటారు? మీకు దమ్ము ఉంటే నేను ఛాలెంజ్ చేస్తా. మీరు అన్నం తింటురా పెండ తింటురా నాకు తెలియదు, కానీ బాంబు పెడితే సన్నాసి కుంగిపోతా, అది భూమిలోకి పోతుందా? బాంబు పెడితే పలిగిపోతుంది, లేచిపోతుంది, కానీ భూమిలోకి ఎట్లా కుంగిపోతుంది? ఎట్లా పెడతారు బాంబు? పెట్టురు మీరు.
ఇగో మీలాంటి తెలివి లేని దద్దమ్మలు మాట్లాడేందుకు పరువు తీసుకుంటారు? ఇప్పుడు బాంబు పెడతావు, బాంబు ఎట్లా పెట్టాలా? భూమిలో పెడతారా లేకుంటే లోపల పెట్టినా ఏడ పెట్టినా బాంబు పెడితే ఏమవుతుంది? పేలుతుంది. అది పేలినప్పుడు మొత్తం ముక్కలు ముక్కలు రాళ్ళు వలిగిపోయి దూరం పడతాయి, మనకు అది తెలుసు. కానీ కుంగిపోతా లోపలికి, కుంగిపోయే బాంబు ఉంటుందా? ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎట్లా ఇట్లా ఐఏఎస్ ఐపీఎస్ అయ్యిండో, ఏం పాడైందో బుర్రలో ఏం పాడైందో, ఈ పోలీసు వ్యవస్థలకు ఈ మళ్ళీ రాజకీయాలకు రాకుండా వీళ్ళంతా పెద్ద పనికిమాలిన వాళ్ళు వీళ్ళంతా. ఆ పోలీసు వ్యవస్థ అహంకారంతో ఉంటారు. ఆ పోలీసు ఉద్యోగం ఎప్పుడైతే ఆ ఉద్యోగం ఎట్లనో రకంగా గుడ్డేటో గూనేటో వస్తుంది. వచ్చిన తర్వాత అహంకారంతో నిండి ఉండి ఏం మాట్లాడతారో అర్థం కాదు. ఏ పార్టీకి పోవాలి, ఏ నిర్ణయం మీద ఉండాలి, ఎలా ప్రజలకు ఆదర్శంగా బతకాలని తెలియదు. గడ్డి కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతుంది అనుకుంటారు వీళ్ళు. ఆర్ఎస్ ప్రవీణ్కి ఏమంటారంటే కాళేశ్వరానికి బాంబు పెట్టారని చెప్తారు. సిగ్గు శరము ఏమైనా ఉందా మీకు మాట్లాడడానికి? ఎట్లా పెట్టారు చూపిస్తారా? దాని తర్వాత ఈడు చూడు, టోన్ మార్చిన రేవంత్ బోల్తా పడ్డ ప్రభుత్వం పడ్డా. వీడైతే ఈ శివారెడ్డి అనేతోడు వీనంత సన్నాసిని చూడలేదబ్బా, వాని పాడైపోయినా. రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిన కోదండరాం. వీడు వాని ఇష్టం, వాడు ఏంది పెడితే ఏం షాక్ ఇచ్చిండు సన్నాసి, ఏం షాక్ ఇచ్చిండు? ఓరి బాబు, రేవంత్ను వదిలేసిన ఎమ్మెల్యేలు అయిపోయాయి. ఇక అయిపోయాయి. ఇది ఎన్ని 10 రోజుల కింద పెట్టిండు ఇది. తెలంగాణ వర్సెస్ మార్వాడి. దాని తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెడతారా పెట్టరా క్వశ్చన్ అడిగినా ఓకే. సుప్రీంకోర్టుకు కేసీఆర్ ఏం జరగబోతుంది, ఇది కొంచెం రీజనబుల్ ఉంది క్వశ్చన్. ఒక్క స్పీచ్ బయటపడ్డ రేవంత్ కుట్ర అయిపోయా. వీడు నాయన, ఇగో నేను 10 రోజులే చదివిన, వీని ఒక 2 నెలలు తీసుకుంటే ప్రజలు మీరు చెప్తూనే కొడతారు ఈయన్ని, ఈ శివారెడ్డి ఆయనతో. ఇక చూడు ఏం మాట్లాడతారు చూడు, ఆయన ఇష్టం వచ్చింది, వాడు చెప్పింది, వాడు పాడింది పాట ఏమంటారు చూడు.
పోగొట్టుకునే ప్రయత్నమా లేకపోతే ఆ గ్యాప్ ఉంది అని అందరూ అంటున్నారు కాబట్టి రాయించుకునే ప్రయత్నమా? రాహుల్ ప్రియాంక మధ్యలో రేవంత్. బీహార్ లో అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన కాంగ్రెస్ అగ్రనేతలు, అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన అగ్రనేతలు.
ఇదే వీనికి సావు అయిపోయింది. అక్కడ ప్రాధాన్యతను చూసినాక ఈ శివారెడ్డి గారు నైట్ తిన్నాడో తినలేదు వీడు. ఎందుకంటే వీడు మందిని ఓర్వలాలన్నాడు, ఓర్వాడు. మేము ఇట్లా పెట్టలే, నా చూడండి, మా తమ్మునేళ్ళు ఒకసారి చూడండి అంటున్నా. ఇట్లా మేము కుక్కలు లేక మేము విషయం కక్కలే. వీని బాధ మామూలు కాదుగో చూడండి.
గుర్తుపెట్టుకున్న పాయింట్ ఇది.
ఏం పాయింట్?
ఢిల్లీ నుంచి వారితో పాటు ప్రత్యేక విమానంలో ప్రయాణం. మన హెలికాప్టర్ బీహార్ లో ఉంది, ఏం చేయమంటారు మరి?
వాయమ్మ
పోకపోతే పోవాలంటే ఢిల్లీకి వెళ్ళి వెళ్ళిపోతారు.
వాని బాధ చూడు, వాని బాధ చూడు.
CM పోతే హెలికాప్టర్ లో పోవాలి, మన హెలికాప్టర్ లో పోవాలి. మన హెలికాప్టర్ ఢిల్లీలో బీహార్ లో అక్కడనే ఉంది, చాలా రోజుల నుంచి ఆనే పోయింది. ఇంకా పోవాలంటే వాళ్ళ వెంబడి పోవాలి. ప్లస్ రాహుల్ బీహార్ ఎన్నికల్లో పార్టీ పరిస్థితిపై రాహుల్ గాంధీతో చర్చ. ఇది మరీ ఓవర్ అనిపిస్తలే. రాహుల్ గాంధీతో చర్చ అంటే బీహార్ ఎలక్షన్స్ గురించి రేవంత్ రెడ్డి.
ప్లస్ తెలంగాణలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల పైన కూడా చర్చ జరిగిందంట. ఆడ అంత టైం ఉందా, అంత బిజీ ఉన్నారంటే మామూలు బిజీ లేరు. మొన్న డీకే శివకుమార్ పోయిండు, ఆయన కూడా సేమ్ ఇట్లే ఇదే వ్యాన్ లో మధ్యలో నిలబడి అక్కడ ఇక్కడ చూస్తున్నాడు సేమ్.
అక్కడ ఇక్కడ చూసినట్టు విన్ని అసలు చెప్తూనే కొట్టాలి విన్ని. ఎవడా నువ్వు కోని కిసే గుట్ట ఎంటికే కాడవు నువ్వు. నీ వార్తలే ఒక ఎంటికే వార్త నీది నువ్వు మాట్లాడడానికి. ఇలా సన్నాసి ప్రజల విషయంలో మాట్లాడు, కాకపోతే ఏం వార్తలు నీకు చెప్పేది? పో, ప్రజల పేదరికాన్ని చూపి పో, సమస్యల గురించి మాట్లాడు. ఇదో నీ గోషిల వార్తలు, నీది నీ వార్తలు, నీ సంగామ ఏంటో పనికి మాలిన పెట్టి పనికి మాలిన సన్నాసి. నేను 10 రోజులు చూసినా మళ్ళీ ఇంకో వార్త వీని మొత్తం ఈ తమ్మునేళ్ళు మొత్తం మీకు చదివి వినిపిస్తా. ఈ తమ్మునేళ్ళ ఈ తంగుమల భాగవతం కూడా మీకు అందరికి వినిపిస్తా. ఇలాంటి వాళ్ళు ఇట్లున్నారు. చూస్తూనే ఉండండి AVM media. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లోకి తీసుకుపోండి. ఇదే ఇలా ఈనాడు పేపర్లో ఆయన బాధ అంతా ఏంటంటే రాహుల్ ప్రియాంక మధ్యలో రేవంత్ రెడ్డి, ఇదే వాని బాధ. రేవంత్ రెడ్డికి ప్రిఫరెన్స్ ఇచ్చిరంటే రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ ఈ వార్త ఏంది, హైకమాండ్ దిక్కలేదు, హైకమాండ్ దిక్కలేదు అని వార్తలు వేసినాం. కానీ రోజు రోజుకు రాహుల్ గాంధీ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు రేవంత్ రెడ్డికి. ఏం చేయాలి? ఉరి పెట్టుకొని సావాలన్నా లేకుంటే అది అబద్ధం అని చెప్పాలి. లేకపోతే ఈ ఫోటోలు మొత్తం ఇది రేవంత్ రెడ్డి ఫోటోనే కాదని ఆయన మాత్రం కాదు. అంత బద్మాష్ కింద ఎత్తిరు. బద్మాష్ వాళ్ళకి బద్మాష్ వాడు తోడాయండి వీడు. చూస్తూనే ఉన్నాడు AVM media. Subscribe చేయండి. Thank you.